ఇది అన్నిటికంటే ఉన్నతమైన ప్రేమ. ఈ ఒక్క ప్రేమ ఉంటే మిగిలిన మూడు ప్రేమల్ని కూడా చక్కగా అది కంట్రోల్ చేయగలుగుతుంది. ఈ మూడు ప్రేమలు మిస్ అయితే కూడా ఈ ఒక్క ప్రేమ ఈ మూడు ప్రేమల్ని కూడా అది కలిపేయగలుగుతుంది. ఏంటి ఆ ప్రేమ అంటే, దేవుడు మనల్ని తయారు చేసినప్పుడు ఈ బాటిల్ లాగా తయారు చేశాడు. ఈ బాటిల్ తయారు చేశారు కదా, ఈ బాటిల్ తయారు చేసినప్పుడు ఈ బాటిల్కి ఈ మూత తయారు చేశాడు. ఈ బాటిల్ మూత లేకుండా ఉంటే కనుక భద్రత ఉండదు, మూత ఒక్కటే ఉంటే కనుక ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ రెండు కలిస్తే కనుక ఇది పరిపూర్ణం అవుతుంది. దేవుడు అదేవిధంగా మనల్ని తయారు చేసి మనకి ఇక్కడ ఒక చిన్న ఖాళీ పెట్టాడు, చిన్న ఖాళీ. ఈ ఖాళీ ఎలా ఉంటుందంటే, దేవుడు వచ్చి కూర్చుంటే కరెక్టే సెట్ అవుద్ది అనమాట. ఇంకెవడొచ్చి కూర్చున్నా సెట్ కాదు, ఇంకెవడొచ్చి కూర్చున్నా. అయితే దేవుడు ఏమంటాడంటే, నువ్వు రమ్మంటే నేను వస్తా, నువ్వు రమ్మంటే నేను వస్తా, నువ్వు రావద్దంటే నేను బయట ఉంటా. నువ్వు ఎవరినైనా తెచ్చుకోవచ్చు లోనికి, అయితే డబ్బు తెచ్చుకుంటావు, ఆ ఖాళీ పూర్తి కాదు. లేదా పదవి తెచ్చుకుంటావు, ఆ ఖాళీ పూర్తి కాదు. లేదా విజయాలు సాధించాలనుకుంటావు, ఆ ఖాళీ పూర్తి కాదు. అమ్మాయిని తెచ్చుకుంటావు, అబ్బాయిని తెచ్చుకుంటావు, మందు తెచ్చుకుంటావు, ఏది తెచ్చుకున్నా ఆ ఖాళీ పూర్తి కాదు, వెలితి వెలితిగానే ఉండిపోద్ది. దాన్ని కరెక్ట్గా పూర్తి చేయగలిగేటువంటిది ఎవరంటే దేవుడు వచ్చి కూర్చుంటే. దేవుడు వచ్చి లోన్ ఎప్పుడైతే కూర్చుంటాడో ఆ అగాపే ప్రేమ అంటారు దాన్ని. దేవుని యొక్క ప్రేమను మనం అనుభవించడం మొదలు పెడతాం. ఎప్పుడైతే దేవుని ప్రేమను అనుభవిస్తామో మన లైఫ్ పరిపూర్ణం అవుతుంది. ఆ ప్రేమ దొరికేటంత వరకు ఈ మూడు ప్రేమలు సరిగ్గా పనిచేయవు. అర్థమైందా? అయితే దీంట్లో ఇప్పుడు ఇరాస్ గురించి కొన్ని మాటలు చెప్పి.